హాయ్ హలో అండి, welcome to Blessy Jidugu channel. మీకు ఈరోజు అద్దరిపోయే మటన్ గోంగూర చేసి చూపిస్తా. ఈ ప్రాసెస్ అయితే మీకు యూట్యూబ్లో ఎక్కడ వెతికినా దొరకదు, ఎందుకంటే అంత డిఫరెంట్గా ఉంటుంది. ఈ నేను చేసిన ప్రాసెస్ చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ప్రాసెస్ ఏంటి, ఎలా చేయాలి అనేది చూపిస్తాను పదండి. ఇది 3/4 కేజీ మటన్, 2 టేబుల్ స్పూన్ల ఫ్రెష్ పెరుగు, పుల్లటి పెరుగు మీ ఇష్టం వేసుకోండి. పావు టేబుల్ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, 1 టేబుల్ స్పూన్ గల్లుప్పు, 1 టేబుల్ స్పూన్ అల్లం చిన్న పేస్ట్, కొంచెం కొత్తిమీర వేసేసి మంచిగా ఈ మసాలాలన్నింటినీ ముక్కలకి మ్యాగ్నేట్ చేసేసేయండి. ఇక్కడ కారం వేసుకోము, ఎందుకు వేసుకోమనేది మీకు ప్రాసెస్లో చూపిస్తాను. ఇది మ్యాగ్నేట్ చేసినాక ఒక 1 hour or half an hour అన్న మినిమం రెస్ట్ ఇచ్చేసి కుక్కర్లో వేసి 3 కట్ల గోంగూర తీసుకున్నాను నేను 3/4 కేజీకి. 3 పచ్చిమిర్చీలు తీసుకొని పచ్చిమిర్చి వేసి మూత పెట్టేసేసేయాలి. 3 విజిల్స్ రానివ్వాలి. ఈ గోంగూర మటన్ మీద పెట్టాలి తప్ప గోంగూరని ముక్కల్ని కలిపేయకూడదు. పైన ముక్కల పైనే పెట్టడం వల్ల చూడండి అలా సపరేట్గా ఉడికిపోయింది. ఇప్పుడు కర్రీ ప్రాసెస్ చూపిస్తారండి. కడాయి పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్, కొంచెం షాజీరా, 1 ఇంచు చెక్క, 3 యాలకులు, 4-5 లవంగాలు వేసేసి జస్ట్ ఒక్కసారి నూనెలో తిప్పుకోండి. ఇప్పుడు ఒక రెబ్బ కరివేపాకు వేసేసి చిటపటమన్నాక ఇది మీడియం సైజు ఉల్లిపాయలు 2 తీసుకొని ఇవి వేసేసి నూనెలో కొంచెం ఫ్రై అవ్వనిచ్చినాక 1 టేబుల్ స్పూన్ నిండా అల్లం చిన్నపాయ పేస్ట్ వేసి, అల్లం చిన్నపాయ పేస్ట్ పచ్చి వాసన పోవాలా, ఆనియన్స్ అనేది కొంచెం కలర్ షేడ్ అవ్వాలా, మరీ ఎక్కువ కలర్ రాకూడదు. జస్ట్ పచ్చి వాసన పోయి అల్లం చిన్నపాయ పేస్ట్ కలర్ షేడ్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఉడకపెట్టుకుని ఉంచుకున్న గోంగూరను తీసి ఈ ఆయిల్లో వేసుకోవాలి. ఈ ఆయిల్ అన్నిలో గోంగూర అనేది మంచిగా ఫ్రై అవ్వాలి. మీకేమైనా మటన్ ముక్కలు వచ్చినాయి అంటే తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఇలా ఆయిల్లో ఫ్రై అవుతున్నప్పుడు గోంగూర కొంచెం ఉడికి ఉడకనట్లు ఉంటుంది. అందుకని చెప్పేసి పప్పు గుత్తితో పప్పుని మనం స్మాష్ చేసుకుంటున్నట్లు పొయ్యి మీదే ఉంచి కడాయిని స్మాష్ చేసుకోవాలి తప్ప పొయ్యి మీద నుంచి తీసి చేసుకోకూడదు. ఇలా స్మాష్ చేసుకున్నాక ఒక మీడియం సైజు టమాటాని కట్ చేసుకొని వేసేసుకొని ఈ టమాటా కూడా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అప్పటి వరకు మూత పెట్టేసి ఒక 3 నిమిషాలు మూత పెట్టేసి ఫ్రై చేసుకుని చూసినాక గోంగూర చక్కగా టమాటా మెత్తబడిపోతాయి. ఇప్పుడు ముందుగా ఉడకబెట్టుకుని ఉంచిన మటన్ని ఈ గోంగూరలో వేసేసి గోంగూర అంతా మటన్కి పట్టేటట్లు, మటన్ అంతా గోంగూరలో కలిసిపోయే విధంగా రెండు కంబైన్ చేసేసేయాల. చూడండి ఇట్లా నిదానంగా కలుపుకోండి, ముక్కలు ఎక్కడ స్మాష్ అవ్వకుండా నిదానంగా కలుపుకోవాలి. ఎక్కడ స్మాష్ అవ్వవు, ఎందుకంటే మనం 3 విజిల్సే రానిచ్చింది. ఈ స్టేజ్లో అక్కడ 75% ఉడికిపోయిద్ది. ఈ ప్రాసెస్ చేసేలోపు రిమైనింగ్ 30% కూడా ఉడికిపోయిద్ది. అప్పుడు ముక్క అనేది స్మాష్ అవ్వదు. చూడండి, నూనెలో గోంగూర మటన్ రెండు ఫ్రై అయ్యి నూనె అనేది పైకి తేలింది. ఇప్పుడు ఒకసారి జస్ట్ తిప్పుకొని 1 టేబుల్ స్పూను కారం, కొంచెం పావు టేబుల్ స్పూను, మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నిండా గరం మసాలా వేసేసుకొని ఈ గరం మసాలా కారం అంతా ముక్కలకి పట్టించి ఈ కారము గరం మసాలా రెండు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మళ్ళీ ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. చూడండి, ఫస్ట్ గోంగూర వేసి ఆయిల్ సపరేట్ అవనిచ్చా, మటన్ వేసి సపరేట్ అవనిచ్చా, మళ్ళీ కారము గరం మసాలా వేసి సపరేట్ అవనిచ్చా. ఇలా చేస్తూనే ఒక్కొక్కసారి చేస్తూ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడే మంచి టేస్ట్ అనేది కర్రీకి వస్తుంది. ఈ స్టేజ్లో ఒక్కసారి మూత పెట్టేసి ఒక్క 5 నిమిషాలు చూడండి, కారం వేసిన తర్వాత మళ్ళీ ఆయిల్ అనేది సపరేట్ అయ్యింది. మళ్ళీ ఒక్కసారి ఇలా తిప్పుకొని ఎక్కడ గోంగూర అనేది చూడండి ఆకుగా లేదు, చాలా వరకు అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక టీ గ్లాస్ నిండా నీళ్ళు, నాకు 2 గ్లాసులున్నర నీళ్లు పట్టినాయి. ఇక్కడ మీకు కావలసిన గ్రేవీ విధంగా చేసుకోవచ్చు. ఇప్పుడు ముక్కలు అనేది ఎక్కడ స్మాష్ అవ్వకుండా నీట్గా ఇలా తిప్పేసుకోవాలి. మనకి అట్లకడతో అలా రావట్లేదంటే ఇలా ఏదైనా మామూలు గెరిటె తీసుకొని కొంచెం ముక్కల్ని కాకుండా గోంగూరని నలుపుకుంటూ ముక్కలంతటికి గోంగూర పట్టి గోంగూర అంతా వాటర్లో కలిసి గ్రేవీలాగా అవ్వాలి. ఇప్పుడు కొంచెం అక్కడక్కడ గట్టిగా ఉంది కదా, అలా అవ్వకుండా చక్కగా ఇప్పుడు గ్రేవీలాగా రావాలి. ఆ విధంగా ఈ గోంగూరని కలుపుకోవాలి. కలుపుకొని తర్వాత కొంచెం కొత్తిమీర చల్లుకొని ఒక్క 5 నిమిషాలు, ఆల్మోస్ట్ కర్రీ అయిపోయింది, ఇంకా ఒక్క 5 నిమిషాలు సిమ్లోనే ఉంచి మంచిగా ఫ్రై అవ్వనివ్వండి. ఇప్పుడు కూడా ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేయండి. మామూలుగా నేను చూసిన వరకు అయితే గోంగూర సపరేట్గా వండి మటన్ సపరేట్గా కర్రీ వండేసి రెండింటిని కలిపేసి గోంగూర మటన్ అంటారు. కానీ ఈ ప్రాసెస్ చేయండి, ఎంత టేస్టీగా ఉంటుందంటే గోంగూర తినే కొద్దికి తినాలనిపించిద్ది, అంత బాగుండిద్ది. ఒక్క పట్టెడు అన్నం మెతుకులు తినేవాళ్ళు ఖచ్చితంగా కంచాలు కంచాలు అన్నం లాగించకపోతే అప్పుడు నన్ను అడగండి, అంత టేస్టీగా ఉండిద్ది. చూడండి, అంత ఉడికిన తర్వాత ఆయిల్ అనేది ఇలా సపరేట్ అవ్వాలి. అయిపోయింది ఇంకా కర్రీ ఇంతేనండి. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో తెలియచేయండి. నేను చేసిన ప్రాసెస్ ఎలా ఉంది, ఈ ప్రాసెస్ కరెక్టేనా, టేస్ట్ ఉండిద్దంటారా? ట్రై చేస్తేనే కదా మీకు తెలిసేది. మీరు ట్రై చేసి కామెంట్ చేయండి. ఒక్క 2 నిమిషాలు ఇప్పుడు వాటర్ పోసి తిప్పేసి కాము కదా, ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది. మళ్ళీ ఒక్కసారి తిప్పుకొని మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ సపరేట్ అవ్వాలి. చూడండి, ముక్క ఎంత చక్కగా ఉడికిపోయింది అంటే అంత స్మూత్గా వెళ్ళిపోతుంది.
చాలా టేస్టీగా ఉంటుంది ముక్క అయితే. పులుపు ఇష్టపడే వాళ్ళకి మటన్ గోంగూర అయితే ఇంకా అంతే, ఫిదా అయిపోవలసింది ఈ మటన్ గోంగూర చేసి పెడితే. మీ వాళ్ళకి మీరు చేసి పెట్టండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేసి నాకు హెల్ప్ చేయండి. చూడండి ఎంత టెంప్టింగ్గా ఉంది, మౌత్ వాటరింగ్ రావట్లా మీ అందరికీ. అయిపోయింది. ఇంకా కర్రీ తీసుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసేసుకోవటమే. చూడండి ముక్కలు ముక్కలుగా ఉన్నాయి, చక్కగా గోంగూరగా గోంగూరగా ఉంది. మీరు కొంచెం అన్నంలో అయినా ఎక్కువ కూర కలుపుకొని తినేయాలి అన్నంత అనిపిస్తుంది ఈ మటన్ గోంగూర. ఎక్కువ అన్నం పెట్టుకొని కొంచెం కూర వేసుకుంటారు, కానీ ఈ గోంగూరకి తక్కువ అన్నం పెట్టుకొని ఎక్కువ కర్రీ వేసుకుంటారు. Thank you.